ఇష్టం ఉండదు చెప్పండి? డబ్బు అంటే గౌరవం. డబ్బు లేకపోతే అయినవారు కూడా కానివారిలా మారిపోతారు. డబ్బుకి ఈ లోకం దాసోహం. అలాంటి డబ్బు మనం ఆకర్షించాలంటే కొన్ని పద్ధతులను పాటించాలి. మన దగ్గర డబ్బులు నిలవాలన్నా లేదా ఎక్కువ సంపాదించాలన్నా కొన్ని చిన్న చిన్న పద్ధతులు ఉన్నాయి. అయితే మీరు ఇవి పాటించేటప్పుడు నేను ఇవన్నీ చేస్తున్నానని ఎవరికీ చెప్పకూడదు. ఈ పద్ధతులు నిజంగానే పనిచేస్తాయని మీరు పూర్తిగా నమ్మాలి. అప్పుడే మీకు కోరుకున్న ఫలితం లభిస్తుంది. మరి అవేమిటో చూసే ముందు ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ యొక్క లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటగా గోల్ పెట్టుకోవాలి. మీరు సంపాదించాలనుకుంటున్న డబ్బుకి ఒక లక్ష్యాన్ని ఏర్పరచాలి. ఆ డబ్బుకి ఒక ప్రయోజనం ఉండాలి. ఒక్కసారి మీ దగ్గర ఉన్న దానికన్నా ఇంకా ఎక్కువ డబ్బులు ఎందుకు కావాలో ఆలోచించండి. సొంత ఇల్లు, పిల్లల చదువు, రిటైర్మెంట్ లైఫ్, బంగారం లాంటివి ఇలా ఎందుకు కావాలనుకుంటున్నారో ఒక పేపర్లో రాయండి. మీ ఆలోచనలు చాలా క్లియర్ క్లియర్గా ఉండాలి. మీకు ఎంత మనీ నెలవారీ ఖర్చుకు కావాలి, మీరు ఎలాంటి లైఫ్ గడపదలుచుకున్నారు, ఆ లైఫ్ గడపడానికి ఎంత డబ్బు కావాలి అనేది క్లియర్గా ఆలోచించుకొని డిసైడ్ చేయండి. ఒకవేళ ఇల్లు కావాలంటే ఇండివిజువల్ హౌసా, ఫ్లాటా, ఎంత స్క్వేర్ ఫీట్, ఎన్ని గదులు, అందులో ఎలాంటి ఫర్నిచర్, ఇంత క్లియర్గా మొత్తం ఆలోచించుకొని డిసైడ్ చేసుకోండి. అలాగే మీకు ఎంత మనీ కావాలో మీరు క్లియర్గా అనుకోకపోతే అంత మనీ మీ దగ్గరికి రాదు. అలాగే ఒక రెండు వేల రూపాయల నోటు మీ చేతిలో ఉంటే ఆ రెండు వేల రూపాయలతో మీరేం చేయబోతున్నారో మీకు క్లియర్గా తెలిసి ఉండాలి. ఇలా మీ దగ్గర ఉన్న డబ్బుకి ఒక ప్రయోజనం కల్పించక పోతే డబ్బు ఎక్కడికి వెళ్ళిపోయిందో కూడా తెలియకుండా వెళ్ళిపోతుంది. ఉదాహరణకి మీకు ఒక ఐదు వేల రూపాయలు ఎక్స్ట్రా వచ్చిందనుకుందాం. ఆ ఐదు వేల రూపాయలతో మీరేమేం చేస్తారో ఆలోచించండి. రెండు వేలు పెట్టి డ్రెస్ కొన్నారు, వెయ్యి రూపాయలతో షూస్ కొన్నారు, ఐదు వందలతో నచ్చిన పుస్తకం, మిగిలిన వెయ్యి రూపాయలతో ఫ్రెండ్స్తో కలిసి డిన్నర్ చేశారు, మిగిలిన ఐదు వందలు సేవింగ్స్ అకౌంట్లో వేశారు అనుకుందాం. ఇలా మీ దగ్గరికి వచ్చిన ఐదు వేల రూపాయలతో ప్రతి రూపాయికి మీరు ఒక లక్ష్యాన్ని ఏర్పరుస్తున్నారన్నమాట. అలాగే మనకు ఎంత డబ్బు కావాలి అనేది చాలా క్లియర్గా ఆలోచించాలి. వచ్చిన డబ్బుతో మనం ఏం చేయాలి అనేది కూడా క్లియర్గా ఆలోచించుకోవాలి. ఒక లక్ష లేక కోట లేక పది కోట్ల రూపాయల అనేది మీరు ముందు క్లియర్గా ఆలోచించి నిర్ణయించుకోవాలి.
కొంతమంది పొద్దున్న నిద్ర లేచిన దగ్గర నుంచి దేనికో దానికి చిరాకు పడుతూ ఉంటారు. ఈ విధవ పంపు సరిగా పనిచేయదు, పిల్లలు అల్లరి ఆపరు, బాస్ పీకి పాకాన పెడుతున్నాడు, ఈ వానలు పడి చావవు, ఇలా మన చేతిలో ఉన్నదానికి లేనిదానికి కూడా కంప్లైంట్ చేస్తూ చిరాకుతో నా జీవితమంతా ఇంతే అనుకుంటూ ఉంటారు. ఇలాంటి నెగిటివ్ వైబ్రేషన్స్ అస్సలు మంచిది కాదు. మన మైండ్లోకి నెగిటివ్ ఆలోచనలు రాకుండా నాకు అంతా మంచి జరుగుతుంది, నేను కోరుకున్నవి నా దగ్గర ఉన్నాయని పాజిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టాలి. ముందు మీరు మీ దగ్గర ఉన్న డబ్బు, ఇతర వస్తువులకు ఉన్న వాటి గురించి కృతజ్ఞతగా ఫీల్ అయితే ఇలాంటివే ఇంకా ఇంకా మీ మీ జీవితంలోకి రావడానికి మీరు రెడ్ కార్పెట్ పరుస్తున్నట్లే. అలాగే డబ్బులు బాగా సంపాదించాలంటే కూడా ఇదొక ముఖ్యమైనది. ముందు మీ దగ్గరున్న డబ్బులని మీరు గుర్తించి గౌరవించాలి, ఆనందించాలి, కృతజ్ఞత తెలియజేయాలి. ఆ తర్వాత మీ దగ్గరికి రాబోయే డబ్బుల విషయంగా మీరు మీరు కృతజ్ఞులై ఉండాలి. మీకు కావాల్సింది ఈ విశ్వం మీకు పంపించాలంటే ఈ కృతజ్ఞతలు అనేవి చాలా అవసరం. గట్టిగా అనుకోండి. మనం వాడే పదాలకి ఎంతో శక్తి ఉంది. ఈ పదాల శక్తి వల్ల ఎన్నో అనుకోని మిరాకిల్స్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు పైకి మాట్లాడే ముందు మీరు అనుకోబోయే మాటల్ని జాగ్రత్తగా ఎంచుకోవాలి. మీకు బాగా డబ్బులు రావాలంటే అదే విషయాన్ని పదే పదే ఒక మంత్రంలాగా అనుకోవాలి. వీటినే అఫర్మేషన్స్ అంటారు. ఈ అఫర్మేషన్స్లో వాడే పదాలని జాగ్రత్తగా ఎంచుకోవాలి. వాక్యం సరిగా ఉండాలి. ఇలా అనుకోవడం వల్ల డబ్బు పట్ల మీకున్న భావాలు మీకు తెలుస్తాయి. వాటిని సరైన దారిలోకి మీరు మళ్లించుకోగలుగుతారు. మీకు నచ్చిన అఫర్మేషన్స్ మీరు రాసుకోవాలి. నేను ఇప్పుడు కొన్ని అఫర్మేషన్స్ చదువుతాను. నేను బాగా డబ్బులు సంపాదించడానికి అర్హుణ్ణి. నా జీవితంలో ఎప్పుడూ డబ్బులు బాగా ఉంటాయి. నేను ఖర్చు పెట్టిన డబ్బు పదింతలై వెనక్కి నా వద్దకే వస్తుంది. నా చుట్టూ ఎటు చూసినా డబ్బే ఉంది. డబ్బు అంటే నాకు చాలా ఇష్టం. డబ్బును నేను ప్రేమిస్తున్నాను. ఇలా మీకు నచ్చే పద్ధతిలో మీరు అఫర్మేషన్స్ తయారు చేసుకుని వాటిని రోజూ చెప్పుకుంటూ ఉంటే ఎంతో మంచి ఫలితం ఉంటుంది. పొద్దున్న నిద్ర లేవగానే, రాత్రి నిద్రకి ముందు, మీరు ఒంటరిగా ఉన్నప్పుడు, కారులో ఒకరే ఉన్నప్పుడు ఇలా ఈ అఫర్మేషన్స్ను పదే పదే రిపీట్ చేస్తూ ఉండడం వల్ల మీ జీవితంలోకి మీరు డబ్బుని ఆహ్వానించగలుగుతారు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే డబ్బు పట్ల మనలో కొన్ని వ్యతిరేక భావాలు ఉండి ఉండవచ్చు. డబ్బులేం చెట్లకి కాయవు, డబ్బులు కావాలంటే ఎంతో కష్టపడాలి, డబ్బులున్న వాళ్ళందరికీ ఆశ ఎక్కువ, ఇలాంటి ఇమేజెస్ని మీ మైండ్లో నుంచి తీసేయాలి. అప్పుడే పైన చెప్పిన పద్ధతులు మీకు హెల్ప్ చేయగలవు. Thank you.